Welcome to Agmarks. Andhra Pradesh పంటల ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. పంట రకం, మార్కెట్ ధర క్వింటాళ్లలో. సోనా మసూరి నంద్యాల సారీ వరి సోనా మసూరి నంద్యాల రెండు వేల మూడు వందల రూపాయలు, వరి ట్రిపుల్ ఫైవ్ నంద్యాల రెండు వేల రెండు వందల తొంభై రూపాయలు, ఇక వరి బీపీటీ నంద్యాల రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు, వరి సోనా తిరువూరులో రెండు వేల ఆరు వందల రూపాయలు, వరి బీపీటీ ఒంగోలులో రెండు వేల రెండు వందల డెబ్బై రూపాయలు క్వింటాలు ధర, వరి బీపీటీ అనంతపురం రెండు వేల రెండు వందల డెబ్బై, వరి ఎంటీయు వెయ్యి పది మచిలీపట్నంలో రెండు వేల నూట యాభై, వరి ట్రిపుల్ ఫైవ్ నెల్లూరులో రెండు వేల రెండు వందల ఎనభై, వరి బీపీటీ నెల్లూరులో రెండు వేల రెండు వందల నలభై ఐదు, ఇక సాధారణ వరి నెల్లూరులో రెండు వేల పది రూపాయలు క్వింటాలు ధర, వరి సోనా మసూరి నెల్లూరులో రెండు వేల రెండు వందల ఎనభై ఐదు, వరి బీపీటీ కాకినాడలో రెండు వేల రెండు వందల ఇరవై రూపాయలు, మొక్కజొన్న నందికొట్కూరులో రెండు వేల నూట యాభై మూడు రూపాయలు, అదే మొక్కజొన్న ఆత్మకూరులో రెండు వేల నూట అరవై నాలుగు, నంద్యాలలో రెండు వేల ఎనభై నాలుగు రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే మొక్కజొన్న గుంటూరులో రెండు వేల అరవై ఐదు రూపాయలు, తాడేపల్లిలో రెండు వేల ఎనభై రూపాయలు, మంగళగిరిలో రెండు వేల డెబ్బై ఐదు రూపాయలు, ఇక విజయవాడలో రెండు వేల నూట ముప్పై రెండు, నూజివీడులో రెండు వేల నూట నలభై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే మొక్కజొన్న తెనాలిలో రెండు వేల నూట నలభై ఒకటి, ఏలూరులో రెండు వేల నూట ముప్పై, అవనిగడ్డలో రెండు వేల నూట ఎనభై రూపాయలు, ఇక జంగారెడ్డిగూడెంలో రెండు వేల డెబ్బై ఆరు రూపాయలు, మచిలీపట్నంలో రెండు వేల నూట అరవై నాలుగు రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే మొక్కజొన్న కర్నూలులో పదహారు వందల ఎనభై మూడు రూపాయలు, తొక్కులూరులో రెండు వేల నూట ఇరవై ఒక్క రూపాయి, బొబ్బిలిలో రెండు వేల నూట నలభై రూపాయలు, శ్రీకాకుళంలో రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు, ఆళ్లగడ్డలో రెండు వేల మూడు వందల అరవై రూపాయలు క్వింటాలు ధర. ఇక జొన్న విషయానికి వస్తే నంద్యాలలో రెండు వేల నాలుగు వందల ముప్పై, గుంటూరులో రెండు వేల ఐదు వందల యాభై, అనంతపురంలో రెండు వేల ఆరు వందల యాభై. ఇక రాగుల విషయానికి వస్తే నంద్యాలలో రెండు వేల మూడు వందలు, కర్నూలులో రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు క్వింటాలు ధర. ఇక కొర్రలు కర్నూలులో పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది. పత్తి విషయానికి వస్తే గుంటూరులో ఆరు వేల ఆరు వందల పది రూపాయలు, నందిగామలో ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు, ఆదోనిలో ఏడు వేల వంద రూపాయలు, నెల్లూరులో ఆరు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి కర్నూలులో ఆరు వేల ఎనిమిది వందల నలభై, కంచికచెర్లలో ఆరు వేల నాలుగు వందల ఎనభై మూడు, సత్తెనపల్లిలో ఆరు వేల నాలుగు వందల యాభై రూపాయలు, మాచర్లలో ఆరు వేల ఐదు వందల ఎనభై, తాడేపల్లిలో ఆరు వేల ఐదు వందల రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి కల్లూరులో ఆరు వేల తొమ్మిది వందల నలభై, శ్రీశైలంలో ఆరు వేల ఏడు వందల ముప్పై రెండు, నంద్యాలలో ఏడు వేల నలభై రూపాయలు, తునిలో ఆరు వేల ఆరు వందల ఎనభై, అనంతపురంలో ఆరు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి మంగళగిరిలో ఆరు వేల ఏడు వందల రూపాయలు, నందికొట్కూరులో ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై, కదిరిలో ఆరు వేల నాలుగు వందల యాభై రూపాయలు, పుట్టపర్తిలో ఏడు వేల నూట యాభై రూపాయలు, కందుకూరులో ఆరు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి ఆలూరులో ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు, కనిగిరిలో ఆరు వేల ఆరు వందల ఎనభై, అమరావతిలో ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు, ఒంగోలులో ఆరు వేల ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు. ఇక ఆవాలు నంద్యాలలో ఐదు వేల మూడు వందల రూపాయలు క్వింటాలు ధర. ఇక సోయాబీన్ కర్నూలులో మూడు వేల ఆరు వందల ఇరవై రెండు, సోయాబీన్ అనంతపురంలో మూడు వేల ఐదు వందల రూపాయలు, వేరుశనగ కర్నూలులో ఐదు వేల ఏడు వందల రూపాయలు. ఇక అదే వేరుశనగ ఆదోనిలో ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు, ఎమ్మిగనూరులో ఐదు వేల ఐదు వందల రూపాయలు క్వింటాలు ధర. ఇక వేరుశనగ టీఎంవి టూ రకం ఎమ్మిగనూరులో నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఐదు. ఇక అదే వేరుశనగ అనంతపురంలో ఐదు వేల తొమ్మిది వందల ముప్పై, కడపలో ఐదు వేల ఆరు వందల రూపాయలు. ఇక ఆముదం నంద్యాలలో ఐదు వేల మూడు వందల రూపాయలు. అదే ఆముదం ఆదోనిలో ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు క్వింటాలు ధర. కందులు కర్నూలులో ఐదు వేల ఆరు వందల ముప్పై ఒకటి. అవే కందులు ఆదోనిలో ఐదు వేల ఏడు వందల అవే కందులు ఆదోనిలో ఐదు వేల ఏడు వందల నలభై. కందులు నంద్యాలలో ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు. ఇక శనగలు ఆత్మకూరులో నాలుగు వేల రెండు వందల ఇరవై, నందికొట్కూరులో నాలుగు వేల మూడు వందల అరవై రూపాయలు క్వింటాలు ధర. శనగలు కర్నూలులో నాలుగు వేల మూడు వందల నలభై రూపాయలు. శనగలు దేశీ కర్నూలులో మూడు వేల మూడు వందల ముప్పై తొమ్మిది. ఇక శనగలు వినుకొండలో నాలుగు వేల ఏడు వందల రూపాయలు, ఆదోనిలో నాలుగు వేల మూడు వందలు, ఇక నంద్యాలలో నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు క్వింటాలు ధర. శనగలు దేశీ నంద్యాలలో నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు. ఇక శనగలు విజయవాడలో నాలుగు వేల ఏడు వందల ముప్పై, అనంతపురంలో నాలుగు వేల నాలుగు వందల యాభై, మార్తూరులో నాలుగు వేల ఐదు వందల ఇరవై, గుంటూరులో ఆరు వేల నాలుగు వందల రూపాయలు క్వింటాలు ధర. ఇక మినుముల విషయానికి వస్తే ఆత్మకూరులో ఆరు వేల నాలుగు వందలు, నందికొట్కూరులో ఆరు వేల మూడు వందలు, కర్నూలులో ఐదు వేల నాలుగు వందల తొంభై ఏడు, ఇక నంద్యాలలో ఆరు వేల రెండు వందల యాభై రెండు, చిలకలూరిపేటలో ఆరు వేల ఐదు వందల యాభై రూపాయలు క్వింటాలు ధర. ఇక అవే మినుములు కోయిలకుంట్లలో ఆరు వేల నాలుగు వందల అరవై, మంగళగిరిలో ఆరు వేల ఆరు వందల ఎనభై, విజయవాడలో ఆరు వేల ఏడు వందలు, ఉయ్యూరులో ఆరు వేల మూడు వందల యాభై తొమ్మిది, గుడివాడలో ఆరు వేల మూడు వందల నలభై రెండు రూపాయలు క్వింటాలు ధర. ఇక అవే మినుములు ఏలూరులో ఆరు వేల రెండు వందలు, మచిలీపట్నంలో ఆరు వేల ఐదు వందల ముప్పై, నెల్లూరులో ఆరు వేల నాలుగు వందల ఎనభై, బొబ్బిలిలో ఆరు వేల ఆరు వందల యాభై రూపాయలు క్వింటాలు ధర. ఇక ఎండుమిర్చి పిడుగురాళ్లలో పన్నెండు వేల వంద రూపాయలు, అదే ఎండుమిర్చి గుంటూరులో పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు. ఇక ఎండుమిర్చి బ్యాడిగి గుంటూరులో పదమూడు వేల ఐదు వందల రూపాయలు. ఇక ఎండుమిర్చి ఎల్సీఏ త్రీ థర్టీ ఫోర్ రకం గుంటూరులో పదమూడు వేల నాలుగు వందల ఇరవై రూపాయలు. ఇక ఎండుమిర్చి తేజ మీడియం రకం గుంటూరులో పదమూడు వేల ఎనిమిది వందల రూపాయలు క్వింటాలు ధర. ఇక పసుపు దుగ్గిరాలలో పదకొండు వేల మూడు వందలు, అదే పసుపు కర్నూలులో ఎనిమిది వేల మూడు వందల యాభై, పసుపు కొమ్ము కడపలో తొమ్మిది వేల వంద రూపాయలు, అదే పసుపు కొమ్ము దుగ్గిరాలలో తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు, మళ్ళీ పసుపు కడపలో తొమ్మిది వేల మూడు వందల రూపాయలు క్వింటాలు ధర. ఈ రకంగా వివిధ రకాల ధరలు మన ఆంధ్రప్రదేశ్ పంటల ధరలు అయితే ఇప్పుడు మనం చూసాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.